కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. మేడే మేడే మేడే.
జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
జై జగన్.
ఓకే.
జాష్వా.
అమెరికాలో ఓ, ఒక రాష్ట్రంలో, ఆ చికాగో రాష్ట్రంలో ఆ, ఒక మరణకాండ సృష్టించినారు. కార్మికులు పద్దెనిమిది గంటలు వెట్టి చాకిరీ చేస్తున్నారు. ఈ సంఘాలన్నీ వ్యతిరేకించి మా కార్మిక శ్రమను దో దోచేస్తున్నారు అని చెప్పేసి పోరాటం చేసినందుకు కాల్చి నిర్దాక్ష్యంగా చంపినారు. అప్పటి నుంచి మన కార్మిక సంఘాలు ఏకమై ప్రపంచ దేశాలలో ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చినాయి. ఆ ఉద్యమాన్ని తీసుకొచ్చి మన పనిదినాలు ఎనిమిది గంటలు మాత్రమే రోజుకు చేయాలని చెప్పేసి ఒక ప్రపంచ దేశాల్లో ఒక నిర్ణయం తీసుకున్నాయి. ఈ దినాన్ని మనం కార్మిక మేడేగా జరుపుకుంటున్నాము. ఇదే విధంగా ఇప్పుడున్న రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అనేకమైన నల్ల చట్టాలు తీసుకొచ్చినాయి. మన కార్మికులకు ఒక్క మేలు కూడా చేకూరకుండా చేసినాయి. అదే మన జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో కార్మికాలకు కార్మికులకు అనేక పథకాలు చాకలి వాళ్ళకైతేనే, మంగళ వాళ్ళకైతేనేం, వడ్రంగిలకైతేనేం సంవత్సరానికి పదివేల రూపాయలు ఇచ్చి ఆదుకున్నాయి కార్మిక సంఘాలకు. అదే అదేవిధంగా ఆటో కార్మికులకైతేనేం, ట్యాక్సీ కార్మికులకైతేనేం మనకు ఎఫ్సీలు చేసుకోవడానికి కానీ నెలకు సంవత్సరానికి పదివేలు ఇచ్చి మన జగనన్న గవర్నమెంట్ ఆదుకునింది. ఇప్పుడుండే గవర్నమెంట్ నిర్దాక్షిణ్యంగా కార్మికులను దోచుకుంటుంది. అనేక గ్రీన్ ట్యాక్సులు పెంచేసినారు, ట్యాక్సులు పెంచేసినారు, ఇన్సూరెన్సులు పెంచేసినారు. ఈ విధంగా శ్రమ దోపిడీ అవుతున్నది. మనకు రాజ్యాంగ పరంగా కానీ మన పూర్వీకుల సంఘాలు ఇన్ని చట్టాలు తీసుకొచ్చి మనం మంచి మేలు కార్మికులు మేలు కోరినా కూడా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నల్ల చట్టాలు తీసుకొచ్చి మన శ్రమ దోపిడీ మళ్ళా గురి చేస్తున్నాయి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం.
అందరికీ నమస్కారం. ఈరోజు మేడే కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా అన్న గారికి, అలాగే కడప మేయర్ మొదటి పౌరుడు కొత్తమల్లి సురేష్ అన్న గారికి, వివిధ జిల్లా వచ్చిన నాయకులు అందరికీ కూడా పేరు పేరు మేడే సందర్భంగా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈరోజు ఎక్కడో చికాగో దేశంలో పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల ఎనభైలో పుట్టిన ఇక్కడ మేడే కార్మికులకు అణచివేత కంటే పద్దెనిమిది గంటల పనిదినాన్ని ఎనిమిది గంటలు కుదించిన ఏకైక మేడే కార్యక్రమం చెప్పాలి. దీంట్లో భాగంగా మా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పుట్టినాల నుంచి కూడా శ్రామిక అవార్డు అనే శ్రామిక కష్టాలతో వచ్చిన పార్టీ అని చెప్పొచ్చు. దీంట్లోనే ముఖ్యంగా ఐదు సంవత్సరాల పరిపాలనలో నవరత్నాలు అనేది కాదు కానీ ప్రతి ఆటో కార్మికుని, హమాలీని, తోపుడు బండ్లను అందరినీ గుర్తుపెట్టుకొని వాళ్ళకి మంచి భవిష్యత్తు కేటాయించాలనే ఉద్దేశంతో ఎక్కడ కూడా దళారీ వ్యవస్థ లేకోకుండా ప్రజల వద్దకు పాలన పథకాలని బటన్ నొక్కి ప్రతి పథకం కూడా ఇంటికి చేరువే సచివాలయం పెట్టారు. ఈరోజు తొమ్మిది నెలలు పది నెలలు ప్రభుత్వంలో మనం చూస్తే ఏ కార్మికుడు కూడా రోడ్ల మీద వెళ్తే ఒకప్పుడు ముందు బాటలు కొనాలంటే వణుకు పుట్టేది, మూడు వందలు నాలుగు వందలు. ఈరోజు అడుక్కు అడుక్కు వీధికి వీధికి ఒక ముందు బాటలు పెట్టి నీరుల మాఫియా అని ఒక డక్ మాఫియా అని పెట్టి వాళ్ళు పడిపోతే స్ట్రోక్ వస్తే ఆరోగ్యశ్రీ కూడా పెట్టని ప్రభుత్వం, దరిద్ర ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం చెప్పాలి. డబుల్ ఇంజన్ డబుల్ ఇంజన్ ఒక్క ఇంజిన్తో కోవిడ్లో లాక్కొచ్చే ఏకైక మోగు ప్రపంచ స్థాయిలో గర్వించిన నాయకుడు అంటే వై జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు అటువంటి జగన్మోహన్ రెడ్డిని మీరు స్వల్ప ఓట్లతో ఓడించారు అంత తప్పితే ఓటం అనేది మేము ఎప్పుడు కూడా అంగీకరించాం. ఈరోజు ఏ తలుపు తట్టినా ఏ పదవి పెట్టినా అవ్వాతాతలు నాలుగు గంటలకు వెళ్ళి పింఛన్ లేపిస్తా అంటే కళ్ళబట్టి ఈరోజు క్యూలో ఎండలకు మాడే పరిస్థితి ఉంది. దాంట్లో కూడా జల్లుడు పట్టే వ్యవస్థ ఉంది. ఈరోజు మనం చూసుకున్నట్లయితే వంద సంవత్సరాలు కలిగిన ఆర్టీసీ కార్మికులు కార్మికులను చెప్పుకునే వాళ్ళు ఐదేళ్ళు ప్రభుత్వ ఉద్యోగాలు చేసి ఏకైక ఘనత జగన్మోహన్ రెడ్డిది.
చూసిది బండి
ఈరోజు భవనకల్ వారికి సపరేట్ ఒక నిధి ఏర్పడుతున్నా సస్తే వాళ్ళ బీమా కూడా కల్పించిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ యొక్క డబుల్ ఇంజిన్ ప్రభుత్వం. ఒకటి గుర్తుపెట్టుకో, ప్రభుత్వం వచ్చినా పోయినా కూడా కార్మికులు వెన్నంటి నడిచేది ఏదన్నా ఉందంటే వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ, దానికి అనుబంధం ఉన్న సమస్య వైఎస్ఆర్టీసీ. ఈరోజు అర్ధరాత్రి పలికినా కూడా ఉన్న లోకల్ నాయకులు ఆటోలు అయితేనే, హమాలు అయితేనే, తోపుడు పనులు అయితే ప్రతి ఒక్కరు కూడా పలికే నాయకులు ఎవరు ఉన్నా అంటే ఈకుండా నాయకులు. కాబట్టి దయచేసి ఒకటి గుర్తు పెట్టుకోండి, కాలం ఇంకెక్కువ కాలం లేదు. ప్రజలందరూ కూడా రోడ్ల మీదకి వచ్చే కాలం ఉంది. నాలుగు నెలలు అయింది అవుట్సోర్స్ ఉద్యోగాలకి ఇబ్బంది జీతాల పరిస్థితి పరిస్థితి ఉంది. అంగన్వాడీ ఆశ అందరూ కూడా రోడ్ల మీద వచ్చే పరిస్థితి ఉంది. ఎంప్లాయీస్ డిఎల్ లేవు, పిఆర్ లేవు. నమ్మిచ్చి నడిగొడ్డుకు ఏమంటారంటే తడిగుడ్డుతో కోసిన ఏకే ప్రభుత్వం ఏదైనా ఉందంటే చూస్తున్నాం. ఈరోజు దేవాలయాల దగ్గర ఏ దేవాలయాల దగ్గర కూడా ఎలా చనిపోతున్నారో తెలియదు, ఎలా పోతున్నారో తెలియదు. ఒక రాజు ఎక్కితే రెడ్ బుక్ కాదు, మంచి పరిపాలించే నాయకుడు ఎవరికైనా ప్రజలకు వెన్నంటూ ఉంటాడని నిదర్శనం ఈ యొక్క కార్మికం. ప్రభుత్వం ఉన్నా లేకపోయినా వైఎస్ఆర్టీసీ వైయస్సార్ కాంగ్రెస్ ప్రజలతో ఉంటారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి మీరు ఎక్కడికి రావద్దండి, మీరు ఎక్కడైతే అమరావతి ఉండాలని ఎక్కడనే ఉంటుంది, మీరు రావాలని అంటే ఎక్కువ అయిపోయింది. ఈరోజు నెల్లూరు జిల్లాకి రావాలని చెప్పి నువ్వు అనుకున్నావు, అక్కడ నిన్న యాక్సిడెంట్ జరిగి మెడికల్ చనిపోవడం జరిగింది. మీరు రాకుండా ఉంటే ప్రజలు బతుకుతారు, మీరు రావద్దండి దయవుంచి. మీ ఎక్కడైతే మీకు ఇచ్చిన మీరు అక్కడే ఉంటే, మీ బంగ్లాలోనే ఉంటే ప్రజలు సురక్షితంగా, మీరు బయట కాలు పెడితే వాళ్ళు చనిపోవడం జరుగుతుంది. కాబట్టి ప్రజలను కాపాడేందుకు మీరు రావద్దండి దయవుంచి, మీరు మీ బంగ్లాలోనే ఉండండి.
వైఎస్ఆర్టీసీ వర్ధిల్లాలి, వైఎస్ఆర్టీసీ వర్ధిల్లాలి.
చెప్పిన
అందరికీ నమస్కారం. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. మేడే మేడే సందర్భంగా ఐటీఐ సర్కిల్లో జెండా ఆవిష్కరణ చేసినాము. ప్రతి సంవత్సరం ఇక్కడ జెండా ఆవిష్కరణ జరుగుతుంది. కార్మికులు ఎక్కువ ఉండడం వలన మేము ప్రతి సంవత్సరం మేడే కార్యక్రమం జరుపుకుంటాం. కాబట్టి ఎమ్మెల్యే, డిప్యూటీ సీఎం, మాజీ సీఎం అంజద్ బాషా గారు, సురేష్ అన్న వీళ్ళు వచ్చి జెండా ఆవిష్కరణ చేసి మాకు పండగ సందర్భంగా మేమందరం హ్యాపీగా శుభాకాంక్షలు తెలుపుకుంటాం.
ఇప్పుడు ప్రభుత్వానికి ఇంతకుముందున్న ప్రభుత్వానికి తేడా ఏముంది? డిఫరెన్స్?
అప్పుడు అంటే కార్మికులకు బాగా మేలు జరిగింది. సంవత్సరానికి పదివేలు వేసినాడు జగన్మోహన్ రెడ్డి, నాలుగు సంవత్సరాలు వచ్చింది. ఇప్పుడు ఏ ఏ ఏ ప్రభుత్వం కానీ ఎవరు కానీ మాకు ఇంతవరకు స్పందన లేదు.
ఇక, ఆ, మాకైతే ఎటువంటి పథకాలు రాలేదు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే ప్ర- పథకాలు బాగా వచ్చినాయి. ప్రతి ఒక్కరికి అమ్మఒడి అయితేమి, ఆ, ఆ, రైతులకి ఏమి, పింఛన్లు అయితే ప్రతి ఒక్కటి అమలు బాగా జరిగినాయి. ఇప్పుడు అసలు ఏం లేదు. ఈ వచ్చిన సంవత్సరంలో టీడీపీ ప్రభుత్వంలో ఏం లేదు. ఇప్పుడు అంతా ఖాళీగా ఉండి చాలా ఇబ్బందులు పడుతున్నాం మేము. ట్యాక్సులు కట్టుకోలేక, ఇన్సూరెన్స్ కట్టుకోలేక చ- కార్మికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. సంవత్సరానికి పదివేలు వస్తుంటే ఏదో ఆటోలకు బ- ఇన్సూరెన్స్లు అంట, ఏదో ట్యాక్సులు అంటే ఇవి కట్టుకుంటా జరుపుకుంటా బెమ్మ బాగా జరుగుతుంది. ఇప్పుడు అది కూడా ఏం లేకుండా పోయింది. కాబట్టి ఈ ప్రభుత్వం మళ్ళా ఒక వైఎస్ఆర్ ప్రభుత్వం రావాలని మేము ఒక మనసారా కోరుకుంటున్నాం.
మీ పేరు?
వెంకట్రావు, వైఎస్ఆర్ టీసీ జిల్లా లీడర్.
ఓకే.
మన మేడే సందర్భంగా IT సర్కిల్లో ఆటో లీడర్ల వెంకట్రావు గారు, అంజద్ బాషా గారు, సురేష్ బాబు గారు అంతా మాకు వచ్చి జెండా ఎగరేశారు. కానీ పోయిన టీ ప్రభుత్వంలో, పోయిన గవర్నమెంట్ వచ్చేసి ఫీజు రింబర్స్మెంట్ చేస్తాము, ఆటో ఇన్సూరెన్స్ చేస్తామని బాగానే జరిగింది వైఎస్ఆర్లో. ఇప్పుడు మటుకు ఫీజు రింబర్స్మెంట్ వేయలేదు. మా పిల్లలను చదివించుకోలేక బుడ్డాయిపల్లె సాయి కాలేజీలోంచి నలభై వేలు కట్టమంటున్నారు ఎంబీఏ సర్టిఫికేట్ ఇమ్మంటే. ఈ చంద్రబాబు నాయుడు ఏమో ఇచ్చినాము ఆరు వందల కోట్లు, రెండు వందల కోట్లు అంటారు. ఇంతవరకు ఇవ్వలేదు. మేము కష్టపడి మా పిల్లలను సర్టిఫికేట్ తెచ్చుకోవాలంటే తెచ్చుకోలేకున్నాం.
మీ పేరు?
పేరు సిద్ధం శెట్టి వాసు.